నేను మీ శ్రీకాంత్. మునగ చెట్టు మరింగ ఓలైఫ్రా ఒక విరివిగా పెరిగే చెట్టు. దీనిని మల్టీపర్పస్ ట్రీ లేదా మిరాకిల్ ట్రీ అని కూడా పిలుస్తారు. ఇది ముఖ్యంగా ఉష్ణ మరియు ఉపోష్ణ మండలాల్లో పెరుగుతుంది. వైవిధ్యాలు మరియు ఉపయోగాలు. ఒకటి. సూక్ష్మ వివరణ. శాస్త్రీయ నామం మరింగ ఓలైఫ్రా. కుటుంబం మోరనసియై. పుట్టిన స్థలం భారతదేశం మరియు నేపాల్. పెరుగుదల పది నుండి పన్నెండు మీటర్ల ఎత్తు వరకు పెరుగుతుంది. ఆకులు చిన్న పచ్చగా పొదలు వంటి ఆకులు. పువ్వులు తెల్లటి రంగులో వాసనగల పువ్వులు. పండ్లు పొడవాటి గుత్తుల్లాంటి పచ్చటి కాయలు. మునగ చెట్టు వేరుల వ్యవస్థ. తల్లి వేరుల టాప్రూట్ వ్యవస్థ. మునగ చెట్టుకు ప్రధానంగా తల్లి వేరు ఉంటాయి. ఇది ఒక పెద్ద ప్రధాన వేరు తపరోట్ నేల లోతుకు పెరిగి పక్కకు చిన్న చిన్న వేర్లను ఉద్భవింపజేస్తుంది. రెండు. ఆహారపరంగా మునగ ఆకులు పోషకాలు సమృద్ధిగా ఉంటాయి. వీటిని కూరగాయలుగా వాడతారు. మునగకాయలు రుచికరమైన వంటకాలలో మునగ కూర, సాంబారు వాడతారు. మునగ పువ్వులు వాటిని వంటలలో ఉపయోగించి రుచి మరియు పోషకాలు అందిస్తాయి. పెరుగుతున్న వ్యాపకం మునగ ఆకులు పాలక్షయ, రక్తహీనత వంటి సమస్యలకు ఔషధగుణంగా ఉపయోగపడతాయి. మూడు. పోషక విలువ. ప్రోటీన్లు, విటమిన్లు ఏ, సి, బి ఆరు, కాల్షియం, ఐరన్, పొటాషియం అధికంగా కలిగి ఉంటాయి. ఆహార తంతువులు అధికంగా ఉండడం వల్ల జీర్ణ వ్యవస్థకు మేలు చేస్తాయి. నాలుగు. ఆరోగ్య ప్రయోజనాలు. శక్తివంతమైన యాంటీఆక్సిడెంట్లు శరీరంలో వ్యర్థాలు తొలగించడంలో సహాయపడతాయి. వేగంగా రోగనిరోధక శక్తిని పెంపొందించడంలో ఉపకరిస్తుంది. అధిక రక్తపోటు తగ్గించడంలో సహాయపడుతుంది. చర్మ సంబంధిత సమస్యలు, మధుమేహం మరియు నరాల బలహీనత సమస్యలకు శ్రేయస్కరం. ఐదు. పర్యావరణ ప్రయోజనాలు. నీటిని శుద్ధి చేసే సామర్థ్యం ఉంటుంది. నేల ఎరువులు పెంచేందుకు మునగ చెట్టు ఆకులు ఉపయోగపడతాయి. వేగంగా పెరిగే చెట్టుగా ఇది భూసారం కాపాడటానికి కూడా దోహదం చేస్తుంది. ఆరు. వ్యవసాయ లోహనాలు. మునగ చెట్టు ఎండలలో కూడా సులభంగా పెరుగుతుంది. తక్కువ నీరు అవసరం పడుతుంది. కాబట్టి పొడి ప్రాంతాల్లో ఇది సులభంగా అభివృద్ధి చెందుతుంది. మునగ చెట్టు ఒక అమూల్యమైన వనరు. ఇది ఆహారపరంగా, ఆరోగ్యపరంగా మరియు పర్యావరణ పరంగా చాలా ఉపయోగకరమైనది. భారతదేశం వంటి ప్రాంతాల్లో దీని సాగు మరియు వినియోగం చాలా ముఖ్యమైనది.
మునగ చెట్టు డ్రమ్స్టిక్ ట్రీ ఆర్థిక లాభాలు. మునగ చెట్టు రైతులకు మరియు వ్యాపారులకు మంచి ఆర్థిక అవకాశాలను కలిగిస్తుంది. ఈ చెట్టు సులభంగా పెరుగుతుంది, తక్కువ నీరు అవసరం మరియు వివిధ వాణిజ్య ప్రయోజనాలు ఉన్నాయి.
ఒకటి. మునగ ఆకుల లాభాలు. మునగ ఆకులు పోషకాహారంలో సమృద్ధిగా ఉంటాయి. వాటిని పొడి చేసి ఆరోగ్య పానీయాలు, సప్లిమెంట్స్ తయారీలో ఉపయోగించవచ్చు. ఆకులను ప్రత్యక్షంగా మార్కెట్లో లేదా ప్రాసెసింగ్ యూనిట్లకు అమ్మవచ్చు. రెండు. మునగ కాయల ఆదాయం. మునగ కాయలకు మార్కెట్లో అధిక డిమాండ్ ఉంది. ఫుడ్ ఇండస్ట్రీ, హోటళ్లు, ఎగుమతులకు వీటి వినియోగం పెరుగుతోంది. ఎకరానికి సగటున ఐదు నుండి పది టన్నుల వరకు దిగుబడి వస్తుంది. మూడు. మునగ గింజల విలువ. గింజల నుంచి ఆయిల్, మరింగ ఆయిల్ తీయవచ్చు. ఇది ఉత్కృష్టమైన తైలంగా విరివిగా వాడతారు. ఆయిల్ మరియు గింజలను ఔషధ కంపెనీలు, బ్యూటీ ప్రొడక్ట్ కంపెనీలు అధిక ధరకు కొనుగోలు చేస్తాయి. నాలుగు. మునగ చెట్టు రెబ్బల ఆదాయం. మునగ రెబ్బలను మేతగా వాడవచ్చు. వాటిని పశువుల కొరకు సరఫరా చేయవచ్చు. ఇవి మట్టి పరిరక్షణకు కూడా ఉపయోగపడతాయి. ఐదు. ఔషధ ప్రయోజనాలు మరియు ఎగుమతులు. మునగ పత్రాలు, వేరు, గింజలు ఆయుర్వేదం మరియు యూనాని వైద్యంలో విరివిగా ఉపయోగిస్తారు. అంతర్జాతీయంగా యూరప్, అమెరికా, మిడిల్ ఈస్ట్ ఈ ఉత్పత్తులకు డిమాండ్ ఉంది, మంచి ధర లభిస్తుంది. ఆరు. తక్కువ పెట్టుబడి, అధిక లాభం. మునగ పెంపకం వ్యయం తక్కువ, రైతులకు ఎక్కువ లాభం తీసుకువస్తుంది. ఒకసారి నాటిన తర్వాత ఏడు నుండి పది సంవత్సరాలు వరకు పంట తీసుకోవచ్చు. ముగింపు. మునగ చెట్టు వ్యవసాయం రైతులకు మరియు వ్యాపారులకు మంచి ఆదాయ వనరుగా మారుతుంది. తక్కువ పెట్టుబడితో దీర్ఘకాలిక లాభాలు అందించగల ఈ పంటను ప్రోత్సహించడం ఉత్తమ ఎంపిక.
Thank you for watching. Please subscribe.